ఓకే, అయినా వాళ్ళు వాళ్ళు వేస్తున్నప్పుడు.
ఒక నిమిషం నేను మాట్లాడి అన్ని కలెక్టరేట్ ముందు జరుగుతున్న ఈ యొక్క నిరా రిటైర్డ్ ఉద్యోగస్తుల నిరాహార దీక్ష కార్యక్రమానికి రాష్ట్ర ఈ యొక్క retired pensioner J A C general secretary గారు తులసి సత్యనారాయణ గారు మనకు ముఖ్య అతిథిగా వచ్చేసారు. వారు ఇప్పుడు తమ యొక్క వాయిస్ ఇస్తారు, మాట్లాడుతారు.
నమస్కారాలు. నా పేరు తులసి సత్యనారాయణ. నేను Telangana government pensioners joint action committee secretary general. So ఈరోజు నా కార్యక్రమం సిరిసిల్ల, తర్వాత కరీంనగర్, మరి జగిత్యాల కూడా ఉంది. అక్కడ కూడా వారిని వస్తానని నేను ప్రామిస్ చేస్తున్నాను. సో ఈ కార్యక్రమం ఎందుకు ఆరంభించబడింది అనేటువంటిది మీకు మొదలు మీ ద్వారా అధికారులకు కావచ్చు, మిగతా జనావళికి కావచ్చు, లేక బాధిత పెన్షనర్లు కావచ్చు తెలియాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటిలో ఆ రోజు రిటైర్ అయినటువంటి వాళ్ళు ఏప్రిల్ ఒకటి తారీఖు రోజు వాళ్ళకు రావాల్సిన పెన్షనరీ బెనిఫిట్స్ రావాల్సిన అవసరం ఉండే. ఏప్రిల్ పోయింది, మే పోయింది, ఆ తర్వాత ఆ తర్వాత తర్వాత ఇప్పటికి రెండు సంవత్సరాలు సుమారుగా కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయింది. రాగానే అన్ని ఇస్తాము, ఇది ఇస్తాము, అది ఇస్తామని చెప్పి బొంకినటువంటి అధికారులు లేక ప్రజా నాయకులు ఇప్పుడు ఉన్నటువంటి సీఎం గారు కావచ్చు పట్టించుకోవడం మానేసినారు. ఉద్యోగుల సమస్యలు కావచ్చు, పెన్షనర్ల సమస్యలు అసలుకే నా వద్దకు తేవద్దు అనేటువంటి మాట అన్నట్టు మాకు సమాచారం. ఒక్క పైసా కూడా రిటైర్ అయిన తర్వాత రాకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి, మనస్తాపం చెందినటువంటి ఎంతోమంది పెన్షనర్లు ఇప్పటికే సుమారు నలభై నలభై ఐదు మంది రకరకాల వ్యాధులతో కావచ్చు, ఏమి మన హార్ట్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కావచ్చు, తర్వాత ఇంకొక ఇష్యూ చెప్తే మీరు బాగా బాధపడతారు. ఒక సిఐ యొక్క ఒక కూతురు పెళ్లి చేసిండు. ఒక కూతురు పెళ్లి చేసి నాకు పైసలు రాగానే నేను నీ కట్నం అప్పచెప్తా అన్నాడు. ఆ కట్నం ఆ పైసలు రాలేదు, కట్నం ఇయ్యలేదు. ఆ అత్తగారు వేధిస్తూ ఉంటే ఆ పెళ్ళైనటువంటి అమ్మాయి ఊరేసుకొని పోయింది, చచ్చిపోయింది. అది చూసినటువంటి ఆ తల్లి అతను ఆమె ఆమె కూడా ఊరేసుకొని చనిపోయింది. అంటే అవమాన భారం భరించలేక. దీనికి ఇప్పుడు ఆ సిఐ హాస్పిటల్లో మెంటల్గా బాధపడుతూ హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇలా ఎంతోమంది బాధలు పడుతూ మరి ప్రభుత్వం ఇంత ఇంది జరుగుతున్న ప్రభుత్వం అసలు పట్టించుకోవడం లేదు, ప్రభుత్వానికి వినపడడం లేదా అనేటువంటిది, కనబడడం లేదా అనేటువంటి మా క్వశ్చన్.
ఈ ఈ విధంగానన్నా ఇప్పటికే రెండు సార్లు ఈ సమస్య పైన ధర్నాలు చేసినాం. వీరైతే సెపరేట్గా ఎన్నో చోట్ల సమావేశాలు పెట్టి వినతి పత్రాలు ఇచ్చినారు, మంత్రులకు ఇచ్చినారు, ఎమ్మెల్యేలకు ఇచ్చినారు, వీళ్ళందరికీ ఇచ్చినా కానీ మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్లందరం కలిసి ఇందిరా పార్క్ దగ్గర రెండు సార్లు ఈ సమస్య మీద ధర్నాలు చేసిన, ఎంత ఎన్నిసార్లు భట్టి విక్రమార్క ఆర్థిక మంత్రి గారిని కలిసిన, సిఎస్ గారిని కలిసిన, ఏ సమస్య కూడా ఒక్క వన్ పర్సెంట్ కూడా మరి ఇంతవరకు సాల్వ్ కాలేదు. ఇంకా మాకు తెలుస్తుంది ఏమిటంటే పైరవికారుల ద్వారా కమిషన్లు ఇచ్చుకున్నటువంటి పర్సంటేజీలు ఇచ్చినటువంటి వాళ్లకు మరి కోర్టుకు పోయిన వాళ్ళను అట్లే ఉంచి వీళ్ళకి ఇస్తున్నట్టుగా ఇప్పుడే మాకు <clears throat> వారం పది రోజుల నుంచి సమాచారం అంతా ఉన్నాయి. ఇంకా కొంతమంది ఇప్పుడు ప్రతి సం ప్రతి నెలకు ఏడు వందల కోట్ల విడుదల చేస్తా అని ప్రభుత్వం చెప్పింది, మాతోనే ఆర్థిక మంత్రి గారు చెప్పినారు. ఒకసారి నూట ఇరవై ఎనిమిది కోట్లు ఇష్యూ చేసినాడు, విడుదల చేసినాడు. రెండు సార్లు ఏడు వందల కోట్లు విడుదల చేసినాడు. అవి ఏడు వందల కోట్లు మాకే ఇస్తారనుకున్నాం, అంటే మా పెన్షనర్లకే ఇస్తారనుకున్నాం. కాదు, వర్కింగ్ ఎంప్లాయీస్కు ఎయిటీ పర్సెంట్, ట్వంటీ పర్సెంట్ లేక ఫిఫ్టీన్ పర్సెంట్ ఇప్పుడు ఉన్నటువంటి అది కూడా పెండింగ్ బకాయిలు. మళ్ళీ ఈ రిటైర్ అయిన రెండు వేల ఇరవై నాలుగు నుంచి రిటైర్ అయిన వాళ్ళకు అందులో టెన్ పర్సెంట్ కూడా రాలేదు. సో ఈ విధంగా అంతా మోసపోతా ఉన్నాం. ఒక మంత్రి భార్య, ఒక అధికారి భార్య ఒక దుకాణం పెట్టుకొని కమిషన్ ఇచ్చిన వాళ్ళకే పెన్ ఇచ్చిన వాళ్ళ లిస్టు రాసుకొని వాళ్ళ టోకెన్ నెంబర్లు రాసుకొని ఫైనాన్స్ మిని సెక్రటరీకి ఆ టోకెన్ను మాత్రమే ఇవ్వడం. ఇప్పుడు ఈ నెల ఈ చివరి వీక్లో అది విడుదలవుతాయి, చివరి వీక్లో విడుదలవుతాయి. ఆలోగా లిస్టు తయారవుతుంది. ఆ లిస్టు మాత్రమే ఫైనాన్స్ మిని సెక్రటరీకి పోతుంది. అతను ఆ నంబర్లో మాత్రమే బటన్ నొక్కి విడుదల చేస్తాడు. ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి. అందువల్ల మరి కనీసం మా మొర వినండి అయ్యా అని కలెక్టర్ల ద్వారా ఒక వినతి పత్రం మరి మంత్రి గారికి, సీఎం గారికి పంపేటువంటి కార్యక్రమం ఇది. ఒకరోజు ఇక్కడ నిరాహార దీక్ష చేపట్టి ఆ తర్వాత ఒక వినతి పత్రాన్ని అందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ సంతకం చేసి ఆ వినతి పత్రాన్ని కలెక్టర్ ద్వారా సీఎం పంపే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇది కూడా ఫలించకపోతే ఆ తర్వాత ఆమరణ నిరాహార దీక్ష కూడా మా వాళ్ళు ముందుకు వచ్చి ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. అది ఇందిరా పార్క్ ముందరనే పెడతాం. ఇక్కడ పెడితే, ఈ జిల్లాల్లో పెడితే ఆ మంత్రులకు, ముఖ్యమంత్రులకు, ఈ జిల్లాలో ఉన్నట్టు మంత్రులకు తెలియదు. రోజు ఈ ద్వారానే పోతారు. రోజు వీళ్ళు పాపం ఎంతమందిని కలిసి, ఎంతమంది మంత్రులను కలిసి ఉంటారు, ఎంతోమందిని కలిసి ఉంటారు. కానీ వాళ్ళు సీఎం దానికి చేరవేరు, సీఎం కూడా పట్టించుకోడు. ఎందుకంటే వాళ్ళకి రావాల్సినటువంటి కమిషన్లు ఇటు ఈ దీనికోసం కేటాయించబడినటువంటి బడ్జెట్ ఎక్కడనైతే కమిషన్లు వస్తాయో అక్కడ ఆ ఆ శాఖకు లేక ఆ ఆ కోణానికి లేకుంటే ఆ పనికి బడ్జెట్ దాన్ని టర్మినేట్ చేస్తారు, అది మార్చేస్తారు, ట్రాన్స్ఫర్ చేస్తారు. దానివల్ల వాళ్ళకు ఎనభై పర్సెంట్, ఇరవై పర్సెంట్, ముప్పై పర్సెంట్ ఎంతో పర్సెంట్ మొత్తానికి వస్తుంది. అంటే ఆ ప్రజలకు అక్కడ ఉండే వాళ్ళకు మేము ఇది చేస్తున్నాం చూపెట్టుకోవడం, దానివల్ల వాళ్ళు ఇరవై పర్సెంట్, ఇరవై ఐదు పర్సెంట్, ముప్పై పర్సెంట్ కమిషన్ దొబ్బడం, వీళ్ళని ఎండబెట్టడం. వీళ్ళని ఎండబెట్టడం వల్ల వీళ్ళు ఎంత బాధపడుతుందనేది తెలుసు ఫైనాన్స్ మినిస్టర్కు ఖచ్చితంగా తెలుసు. సీఎం దానికి పోకపోయినా ఫైనాన్స్ మినిస్టర్కి తెలుసు. బాధితులు ఎంతోమంది పోయి చెప్పుకున్నారు. మేము ఎంతో ఎన్నోసార్లు పోయి కలిసి చెప్పినాం, అయ్యా ఇట్లా ఇంతమంది చనిపోయినరు. మేము కోదండరామ్ గారిని, ప్రొఫెసర్ కోదండరామ్ గారిని మధ్యవర్తిగా పెట్టి ఆయన దగ్గర పంపితే, ఓహో అట్లనా, సరే ఆ లెక్కలు ఏదో తీసుకురమ్మంటే వాళ్ళ దగ్గరనే లేవు లెక్కలు. మనమేమో చెప్తున్నాం పదమూడు వేలు, పదివేలు, ఇరవై వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు. వాళ్ళ దగ్గర అడిగితే మేము ఆర్టీఐ ద్వారా అడిగినాం, లేవు సార్ మా దగ్గర లెక్కలు. వట్టి అడిగితే చెప్పరు, వట్టిగా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పరు. ఆర్టీఐ ద్వారా ఆడితే కూడా లెక్కలు దొరుకుతాడు సార్, ఎవడు ఎక్కడ ఉన్నాయో మొదలు ఆ ట్రెజరీ నుంచి తెప్పియాలి, డిటిఓ నుంచి తెప్పియాలి. ఇది పరిస్థితి. ఈనాడు ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే వీళ్ళని ఎండబెట్టడం, వీళ్ళని బాధ పెట్టడం. పాపం ఎంతమంది పెళ్ళిళ్ళు చేసుకోవాల్సిన అమ్మాయిలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, చదువుకోవాల్సిన వాళ్ళు, ఉద్యోగాలకు చేసుకోవాల్సిన వాళ్ళు, మరి ఇండ్లు కట్టుకున్న వాళ్ళు, ప్లాట్లు కొనుక్కోరు. రిటైర్ అయినాక ఈ ముసలితనంలో ఇప్పుడు నాకు ఇప్పుడు ఎనభై ఏళ్ళు, నేను ఇక్కడ వీళ్ళ కోసం తిరగాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే మా మిత్రులు, మా బంధువులు వీళ్ళంతా కూడా మా వాళ్ళని, మా మా కుటుంబీకులు అనే ఉద్దేశంతో ఇక్కడ దాకా రావడం, హైదరాబాద్ నుంచి కూడా బయలుదేరి. సో ఈ విధంగా ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే ఒకే దఫా ఈ ఏడు లక్షలు ఏడు వందలు ఏడు వందలు విసురు విడుదల చేస్తే అది ఇంకా వేరే ఎవడో కొట్టుకపోతుండు, కాంట్రాక్టర్లో ఇంకెవడో కొట్టుకపోతుండు. కేవలం నువ్వు ఏది విడుదల చేసినా కేవలం ఈ పెన్షనరీ బెనిఫిట్స్ కోసమే మాత్రమే విడుదల చేయాలి. బహుశా అది ఎంత తొందరగా విడుదల చేస్తే అంత తొందరగా వీళ్ళ బాధలన్నీ తీరుతాయని నేను మనవి చేస్తూ, మరి ఇప్పటికైనా ప్రభుత్వం ఒక నిర్ణయానికి రావాలని, ఒక స్పందించి ఈ ఈ ఆవేదనలు వినాలని, స్పందించి కనీసం వారికి రావాల్సినటువంటి వారు దాచుకున్న జీపీఎఫ్లు, ఏపీఎల్ఐ జీ అది పూర్వం ఇప్పుడు ఇప్పుడు టీజీఎల్ఐ అంటే మేము ఉన్ననాడు ఏపీజీ, అది ఆ విధంగా మేము దాచుకున్న డబ్బులు, మా ఇన్సూరెన్స్ డబ్బులు, గ్రాట్యుటీ, ఈఎల్, మా ఇల్లు దాచుకొని దానికి నగదు ఇవ్వయా అంటే నువ్వు ఇవ్వకపోతే ఇంకా ఇంకెందుకు మీరు ఇవ్వాల్సినటువంటి కమ్యూటేషన్ మా పైసలే మీరు తీసుకుంటారు, మాకు కొంత తీసుకొని దానికి ముద్ర ఇస్తారు, అది మళ్ళీ మీరే నెల నెల కట్ చేసుకుంటారు. అట్లాంటిది కూడా మీరు ఇయ్యక, ఏది ఇయ్యక మరి ఏం తినాలి, ఏం బతకాలి? ఒక నాకు ఖమ్మం నుంచి ఒక అతను ఫోన్ చేసిండు, సార్ నాకు పద్దెనిమిది వేల పెన్షన్ వస్తుంది, నేను మొన్నే రిటైర్ అయినా, పద్దెనిమిది వేల పెన్షన్ వస్తుంది, నా నా ఈఎంఐ ఉన్నది, ఇంటి ఈఎంఐ, నేను ఏం కట్టాలి, పైసలు దానికే తక్కువ అవుతున్నాయి, వాడు రాగానే అటు కట్ చేసుకుంటాడు. సో ఇది ఇప్పుడున్నటువంటి పెన్షనర్ల బాధలు. సో మీ మీ వార్తావాహిని ద్వారానైనా కనీసం ప్రభుత్వం దృష్టికి తీసుకు వెళ్ళేందుకు ఇది ఇది కూడా ఈ విధంగా ప్రభుత్వం నేను ఒకటే డిమాండ్ చేస్తాను, వీళ్ళందరి కోరికలు తీర్చాలని.
ఇగో సిరిసిల్లలో ఉన్నాడు సుధాకర్ సార్.
కోరికలు అంటే గొంతమ్మ కోరికలు కాదు, వీళ్ళకి రావాల్సినటువంటి రావాల్సినటువంటి అన్ని బెనిఫిట్స్, న్యాయంగా రావాల్సినటువంటి బెనిఫిట్స్ మనకు అదనంగా ఇవ్వాల్సిన అవసరం లేదు.
సిరిసిల్లలో వాయిస్ ఇస్తాడు, వాయిస్ ఇస్తాడు. ఓకే.
కనీసం ఏ డేట్ నాడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఐదారు ఐటెంలు ఉన్నాయి వాళ్ళకి రావాల్సినవి. కనీసం నెలకొక్కటి ఇచ్చినా ఎంత బాగుండేది. ఇప్పటికి ఇరవై నెలలు ఇరవై నాలుగు నెలలు దాటుతున్నది ఒక్కొక్కరికి. దయచేసి వారికి ఏ నెలలు ఇస్తారు, ఇస్తే ఒకేసారి ఇస్తే చాలా సంతోషం. కనీసం నెలకొకటి ఐటమ్ అయినా, ఇప్పుడు గ్రాట్యుటీ ఒకటి, తర్వాత కమ్యూటేషన్ ఒకటి, జీపీఎఫ్ ఒకటి, ఇవి పెద్ద అంకెలు ఉంటాయి. లైఫ్ ఇన్సూరెన్స్ అంటే అది అంతా యాభై వేలు ముప్పై వేలు ఉంటుంది, అది పెద్ద ఇష్యూ కాదు. ఇవన్నీ ఇచ్చినట్టు ఉంటే పాపం వాళ్ళు ఇబ్బందుల నుంచి తేరుకుంటారు. కనీసం మామూలు సామాన్య జీవనం గడిపేందుకు ఉపయోగపడుతుందని నేను మనవి చేస్తూ, మరి ప్రభుత్వాన్ని వెంటనే స్పందించాల్సిందిగా, వారికి పేమెంట్లు అన్నీ ఒకేసారి చేస్తే మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకే చేకూడతామని నేను మనవి చేస్తూ సెలవు తీసుకున్నాను.